కొంతమంది అలాగే మొండికేసి అదే తోవల వెళ్తారు. ఓరు తల్లి, ఓరు చెల్లి, ఓరు అక్క, ఓరు అన్న, తమ్ముడా, ఆ అబద్ధం ఆడొద్దయ్యా అంటే ఆ అబద్ధమే ఆడుతా అని అదే తోవలు వెళ్తారు. చాలా తప్పండి, చాలా తప్పది. ఆ ఆ దొంగతనం చేయొద్దురా నాయన అంటే ఆ నేను అదే దొంగతనం చేస్తా. అలా నువ్వు వెళ్తే నీ ఇంటిని దేవుని కృప విడిచి వెళ్ళిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన చాలా పరిశుద్ధుడు. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధత ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటానని వాగ్దానం చేసిన ప్రభు ఆయన. ఆయన ఒక కోటి రూపాయల మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? నేను పరిశుద్ధుని గనక మీరు పరిశుద్ధులై బ్రతకండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.